టాలీవుడ్ ని షేక్ చేస్తోంది Devara second song. Devara second song అయితే అసలు మైండ్ బ్లోయింగ్ అని చెప్పొచ్చు. సో దేవరా సెకండ్ సాంగ్ ని అనిరుద్ ఇచ్చినటువంటి ట్యూన్స్ కి, రామజోగయ్య శాస్త్రి గారి లిరిక్స్ కి శిల్పారావు పాడినటువంటి విధానం అయితే మెస్మరైజింగ్. సో ఇందులో భాగంగా ప్రతి ఒక్క విషయంలోనూ చాలా చాలా ఎక్కువగా మరి ఆ విషయాన్ని గురించి ఆలోచించేటువంటి మన ntr దేవరా సినిమా గురించి కూడా ప్రత్యేకంగా ఆలోచించారు. అందుకే ఫస్ట్ సాంగ్ ఫియర్ సాంగ్ అంటూ అదరగొట్టినటువంటి టీమ్ కి సెకండ్ సాంగ్ రొమాంటిక్ నెంబర్ ని తీసుకొచ్చారు. ఈ జనరేషన్ యూత్ ని బాగానే టార్గెట్ చేశారు. అసలు ntr యొక్క పవర్ఫుల్ డాన్సింగ్ స్టైల్స్, ఆయన యొక్క ఎబిలిటీస్ నిజంగా దీంట్లో పెద్దగా చూపించలేదు. కానీ ఆ పాట వినే కొద్దీ మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తోంది. ఎక్కడ ఏ సాంగ్ హమ్ చేయాలన్నా ముందుగా ఆ పాటే వస్తోంది. అందుకే ntr దేవరా సాంగ్ అయితే సెకండ్ సింగిల్ అదిరిపోయిందని అందరూ కామెంట్ చేస్తున్నారు. సో టాలీవుడ్ లో మొత్తం ఈ పాట గురించే ఇప్పుడు తారక మంత్రంలాగా మారిపోయింది. నిజంగా అసలు ఏం పాట, దాని సెర్చ్ వర్డ్ ఏంటి, దాని కీబోర్డ్ ఏంటి, దేవరా సాంగ్ అంటే వచ్చేది ఆ పాటేనా అంటూ రకరకాల అనుమానాలు వస్తుంది. సో మొత్తానికి టాలీవుడ్ ని ఒక్క కుదుపు కుదుపేసింది సెకండ్ సెకండ్ సాంగ్. ఈ మధ్యంతా యాక్షన్ సినిమాలు చాలా చాలా ఒకటే థీమ్ గా వెళ్తూ సో బ్లాక్ థండర్ని అయితే మరిపిస్తోంది. ఆ రేంజ్ లో అయితే అందరూ మరి ఒక బ్లాక్ థీమ్ లో వెళ్ళిపోతున్న దృశ్యంలో కలర్ కలర్ గా ఎంతో అద్భుతంగా రొమాంటిక్ లుక్ లో అయితే ntr కనిపించడం, అలాగే ntr తో పాటు ఇంకా అందరూ కూడా సందడి చేయడం చాలా సంతోషంగా ఉందని junior N T R thirtieth movie Devara cinema మరి భారీ హిట్ అనడానికి ఈ సెకండ్ సాంగ్ ఒక ఉదాహరణ అంటూ వీటి రికార్డ్స్ గురించి చూసి అభిమానులు మురిసిపోతున్నారు.